మాలాంటి వాళ్ళం గ్యాలరీలో కూర్చుంటే చాలనుకున్నాం. గౌరవ శాసనసభకు పంపిన నా ఆర్మూర్ ప్రజలందరికీ మీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు నా ఆర్మూర్ నియోజకవర్గంలో 10 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల క్రితం ఎలా అభివృద్ధి చెందకుండా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది అధ్యక్ష. ప్రచారం తప్ప లేదు. దయచేసి ఒక 2 నిమిషాలు ఎక్కువే నాకు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు అండ్ భారీ పరిశ్రమల శాఖ మంత్రి గారు స్విట్జర్లాండ్ దావోస్కి వెళ్ళారు అధ్యక్ష. 40,000 కోట్లు పెట్టుబడులు వచ్చాయని చెప్పారు అధ్యక్ష. సంతోషం. రాష్ట్ర ప్రభుత్వానికి ఒక కొత్త అధ్యాయం అనుకుంటున్నాను. మా లక్కంపల్లి సెట్స్ సుమారు ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటివరకు ఒక ఇండస్ట్రీ రాలేదు అధ్యక్ష. దీని ద్వారా ఏదైతే విదేశాలు కావచ్చు, మిగతా రాష్ట్రాల నుంచి పారిశ్రామికవేత్తలు వచ్చినప్పుడు మన ఉమ్మడి 10 జిల్లాలకు సుమారు 40,000 కోట్లు వస్తే ఒక 20,000 కోట్లు ప్రతి ఇండస్ట్రియలిస్ట్కి చెప్పండి అధ్యక్ష. ఒక 20% నిజామాబాద్, ఒక 20% వరంగల్, ఒక 20% నల్గొండ, ఒక 20% ఖమ్మం, హైదరాబాద్ చుట్టూ మేము 20-30 సంవత్సరాలు చూస్తున్నాం అధ్యక్ష. ఏ పెట్టుబడిదారు వచ్చినా హైదరాబాద్ అంటేనే ఇష్టపడుతున్నాడు. అవుటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇక్కడున్న ఇన్ఫ్రా కావచ్చు. మా యువతనేమో మత్తు పదార్థాలకు బానిస అవుతుంది అధ్యక్ష. పల్లెలల్లో గంజాయి అనే పదం ఒక గ్రామంలో 434 మంది యువకులు ఉద్యోగాలు లేక, ఇండస్ట్రీస్ లేక, కుటీర పరిశ్రమలు లేక మత్తు బానిసలు అవుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే యువ ముఖ్యమంత్రి, డైనామిక్ ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారన్న ఇది ఆలోచించి ప్రతి జిల్లాకు, నేను 20 సంవత్సరాలు చూస్తున్నా అధ్యక్ష, ప్రతి ప్రభుత్వం 1999 నుంచి నేను గమనిస్తున్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాలను. ఎవరు వచ్చినా ఫ్యాబ్ సిటీ అంటారు, అవుటర్ రింగ్ రోడ్ పక్కన ల్యాండ్ కావాలంటారు. ఎవరు వచ్చినా చందన్పల్లి అమెజాన్ క్యాంప్ కావాలంటారు. ఎవరు వచ్చినా షాద్నగర్ కావాలంటారు. మరి మా పిల్లలు ఎట్లా అధ్యక్ష? ఆదిలాబాద్ గూడాలు ఉన్న లంబాడి తండాల పిల్లలు ఎట్లా? ఖమ్మంలో ఉన్న వెనుకబడి ప్రాంతంలో పిల్లలకి ఎట్లా ఉద్యోగాలు? ఇక్కడ ఉన్న అధ్యక్ష 40,000 కోట్లలో ఒక 10,000 కోట్లకు మీరు పెట్టండి, కండిషన్స్ పెట్టండి ఇండస్ట్రీస్. అదొకటి అధ్యక్ష మీ ద్వారా.
కన్క్లూడ్ చేయండి.
ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ అధ్యక్ష మేము చిన్నగా ఉన్నప్పుడు కట్టారు అధ్యక్ష ఆర్మూర్లో. మా తాత ముత్తాతలు దానికి ల్యాండ్ అక్విజిషన్ కింద కొద్ది ల్యాండ్ వస్తే ఇంతకుముందున్న ప్రభుత్వంలో మాజీ శాసనసభ్యుడు షాపింగ్ మాల్ కట్టుకున్నారు అధ్యక్ష. నేను వచ్చిన తర్వాత దాని మీద సంబంధిత సంస్థలని ప్రెషర్ చేస్తే 3.5 కోట్లు ఈ గౌరవ ప్రభుత్వం వసూలు చేసింది అధ్యక్ష. సంతోషం. నేనేమంటున్నానంటే ఇంకా 8 మొత్తము 3.5 కోట్లు, ఇంకా 4.5 కోట్లే అధ్యక్ష. ఈ 8 కోట్ల రూపాయలతో మాకు ఒక మోడల్ బస్ స్టాండ్ కట్టాలని, ఒక మోడల్ బస్ స్టాండ్ కట్టి మా తాత ముత్తాతలు ఏది కోరుకొని ల్యాండ్ అక్విజిషన్ ఇచ్చారో, ఒకవేళ ఎట్లయితే ప్రైవేట్ కార్పొరేషన్స్ కూడా డెవలప్ చేస్తున్నారో ఒక కార్పొరేషన్ క్రియేట్ చేసి ఒక మోడల్ బస్ స్టాండ్ కట్టి తెలంగాణకి తలమానికంగా ఈ షాపింగ్ మాల్ వచ్చే బాధ్యతను కూడా ఈఎంఐగా కన్వర్ట్ చేయొచ్చు అధ్యక్ష. ఇంకా ముఖ్యంగా ఇక లాస్ట్ చెప్తాను అధ్యక్ష, ప్రోటోకాల్ ఇష్యూస్ అధ్యక్ష, దయచేసి మీ ద్వారా మేము మీకే చెప్పుకోవాలి ప్రోటోకాల్. చాలా మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైనందుకు చాలా అవమాన పాలవుతున్నాం ప్రోటోకాల్ సిస్టంలో. అధికారులను అడుగుతున్నాం. నేను ఒకటి చెప్తున్నాను అధ్యక్ష, ప్రతీకారం ప్రతీకారం కోరుకుంటుంది. మీరు ఇంతకు ముందున్న ప్రభుత్వం మీ మీద కక్ష తీర్చుకున్నది, దాన్ని తీర్చుకొని పర్వాలేదు. మేము మొదటిసారి శాసనసభ్యులుగా ఎన్నికైనాం అధ్యక్ష. ఒక్క నిమిషం అధ్యక్ష, నేను చెప్తున్నాను, ఒకవేళ మీకు అట్లా అనిపిస్తే అక్క, నేనేమంటున్నా అంటే మేము మొదటిసారి వచ్చినాం, మా మీద పగబడితే ఏమొస్తుంది అధ్యక్ష? మహాత్ముడు కలలు కన్నా గ్రామ స్వరాజ్యంలో నా నియోజకవర్గంలో 40 గ్రామ పంచాయతీలు లేవు అధ్యక్ష, 40 గ్రామ పంచాయతీలు లేవు. కడతానని తిరుగుతున్నాను, టైం ఇవ్వరు.
కన్క్లూడ్ చేయండి.
అంటే నేను చెప్తున్నాను, నేను నా సొంత ఏం కాదు, హైదరాబాద్ సంబంధించి కాదు, కోటీశ్వరుల సంబంధించి మాట్లాడతలేను, గ్రామాలలో మొదలుకోవచ్చు అధ్యక్ష. ఒక్క నిమిషం, ప్రోటోకాల్ పరంగా మమ్మల్ని గౌరవించమని కోరుకుంటున్నాను అధ్యక్ష, గౌరవ శాసనసభ ద్వారా, మీ ద్వారా. ఎందుకంటే చాలా చోట్ల అవమానాల పాలవుతున్నాము, ప్రజలకు చెప్పుకోలేకపోతున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా కోరుకుంటున్నా, మాకు తగిన గౌరవం ఇవ్వండి, ప్రజాప్రతినిధిగా, ప్రజల ప్రతినిధిగా గౌరవం ఇవ్వమని కోరుకుంటున్నాను అధ్యక్ష. ఈ అవకాశం మీరు ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
మంత్రి గారు.